బాల వికాస ఆధ్వర్యంలో గురువారం బాల వికాస త్రాగునీటి శుద్ధీకరణ పథక కమిటీల మహాసభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
నీటి శుద్ధీకరణ పథకాల సుస్థిరతతో గ్రామ పంచాయతీలు మరియు కమిటీల పాత్ర అనే అంశంపై దాదాపు పదిహేను వందల వాటర్ ప్లాంట్ల కమిటీ సభ్యులతో శుద్ధిత త్రాగునీటి పథక కమిటీ మహాసభ ఘనంగా నిర్వహించారు. మూడు వేల మందితో భారీ ఎత్తున ఏర్పాటు చేసిన ఈ మహాసభకు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రం నుంచి కాక పొరుగు రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి వాటర్ ప్లాంట్ల అధ్యక్షులు, కమిటీ మెంబర్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. బాల వికాస సంస్థ వ్యవస్థాపకురాలు, సభాధ్యక్షులు బాల తెరీసా మాట్లాడుతూ బాల వికాస సంస్థ ఆధ్వర్యంలో గత నలభై ఏడు సంవత్సరాలుగా చేస్తున్న పలు సేవా కార్యక్రమాలు ఎంతో మందికి సహకరించాయన్నారు. ఈ వేదిక ద్వారా వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ రానున్న రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేపడతామన్నారు. నీటి శుద్ధీకరణ పథకాల ద్వారా ఎన్నో లక్షల మందికి మంచినీటిని అందిస్తున్న ప్లాంట్లు ఆదర్శంగా నిలవాలని పిలుపునిచ్చారు.
మనం నలభై ఐదేళ్ల కిందట కెనడాలో సోపార్ అనేది మొదలుపెట్టి మొదటి ప్రాజెక్టు పిల్లలకి సహాయం చేయటం చదువుకి, రెండోది వాటర్. అంటే ఇప్పటికి నలభై ఐదేళ్ల నుండి వాటర్ ప్రోగ్రాంలు చేస్తూ ఉన్నాం. ఏడు వేల ఊళ్ళల్లో బోర్లు వేయించాం. అట్లనే ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా ట్యాంకులే కానీ ఇందాక అన్న చెప్పిండు కదా శివరెడ్డి అన్న, సో అట్లాంటివన్నీ ఎక్కువగా కెనడా సహాయంతో జరుగుతూ ఉన్నాయి. దానికి వాళ్ళందరికీ మీ అందరి తరపున అక్కడున్న వాళ్ళందరికీ నేను thanks చెప్తా. ఇంకా నేను అక్కడికి పోయినప్పుడు ప్రతి సంవత్సరం అక్కడనే ఉంటా, ఈ జనవరిలో మాత్రమే ఇటు వస్తాను. అక్కడ గర్వంగా చెప్తానన్నమాట, మా వాటర్ కమిటీ వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే బాధ్యత తీసుకొని ఎంతో మందికి మంచినీటిని అందిస్తూ ఉన్నారు, ఆరోగ్యానికి తోడ్పడతా ఉన్నారు, నాయకత్వంతో నడుపుతూ ఉన్నారు.
ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ రాష్ట్రంలో ఏ వినూత్న కార్యక్రమం చేపట్టినా అది బాల వికాసం నుంచి మాత్రమే మొదలవుతుందన్నారు. మహిళా పథకమైన, చెరువు పూడికతీత కార్యక్రమమైన, అనాథ పిల్లలకు సహాయమైన, మరుగుదొడ్ల నిర్మాణ కార్యక్రమం ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయన్నారు. బాల వికాస వినూత్న ఒరవడితో ప్రజల భాగస్వామ్యంతో పరిస్థితులకు అనుకూలంగా స్థానిక వనరులను వినియోగించుకొని పథకాలను రూపొందించి ఎన్నో సమస్యలను పరిష్కరిస్తుందన్నారు. గత పదిహేను సంవత్సరాల నుంచి ఎన్నో బాల వికాస కార్యక్రమంలో తాను పాల్గొనడం జరిగిందన్నారు. ఎన్నో గ్రామాల్లోని పేద ప్రజలకు ఉపయోగకరంగా స్వచ్ఛందంగా నడిపించే గ్రామీణ ప్లాంట్లకు ఉచిత కరెంటు అందిస్తే ప్లాంట్ల నిర్వహణకు కరెంటు ఛార్జీల సమస్య తీరుతుందని అన్నారు.
మంచినీళ్ళు తాగాలి అనేటువంటి కాన్సెప్ట్ ఏదైతే గొప్పదో అట్లనే ప్రతి మనిషి బాగుండాలి, వాళ్ళ భావజాలం బాగుండాలి, వాళ్ళ ఆలోచన బాగుండాలి, వాళ్ళ ప్రవర్తన బాగుండాలి. వాటి కోసం కూడా గ్రామంలో ఒక సామాజిక చైతన్య కార్యక్రమాలను కూడా మీలాంటి అనుభవజ్ఞులు, చైతన్యవంతులు చేస్తే యువత పక్కదారి పట్టకుండా ఇటు ఏదైతే మత్తు లేకుంటే ఇంకా రకాల మరి సంస్కృతి వైపు, బ్యాడ్ కల్చర్ వైపు పోతున్నారో అటువైపు వెళ్లకుండా కూడా మీరందరూ చొరవ తీసుకుంటారని నేను భావిస్తూ, తప్పకుండా మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. మీ యొక్క ఐడియాల ఐడియాస్ తీసుకుంటాం, ఆలోచనలు తీసుకుంటాం. మీరు ఆచరిస్తున్నటువంటి ఏదైతే పథకాలు ఉన్నాయో వాటి దగ్గరకు వచ్చి మేము కూడా స్టడీ చేస్తాం. మీ అనుభవాలన్నింటిని కూడా ప్రభుత్వం తీసుకొని మళ్ళీ పబ్లిక్ ఉపయోగపడే విధంగా కార్యాచరణ రూపొందించుకొని ప్రభుత్వ ప్రత్యేక కార్యక్రమాల లిస్టులో అవన్నింటిని కూడా ఏర్పాటు చేసుకుంటామని తెలియజేస్తూ, నాకు ఇక్కడికి ఈ రావడానికి కారణమైనటువంటి మరి బాల వికాస సంస్థ సోదరులకు, సోదరిమణులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో బాల వికాస సంస్థ executive director Singareddy Shourireddy, Indian Institute of Chemical Technology chief engineer doctor Sridhar, Telangana రాష్ట్ర పునరుద్ధరణీయ ఇంధన వనరుల అభివృద్ధి సంస్థ వరంగల్ మేనేజర్ మహేందర్ రెడ్డి, కేడం లింగమూర్తి, బాల వికాస ఫెడరేషన్ డైరెక్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.